Friends, ఇప్పుడు మనకి చంపాపేట్ మెయిన్ రోడ్ లో ఉన్న డీమార్ట్ బ్యాక్ సైడే ప్రతి నెల ఫిఫ్టీ థౌసండ్ RENTS వచ్చే ఇండిపెండెంట్ హౌస్ ఫర్ సేల్కి వచ్చింది. అది కూడా కేవలం ల్యాండెడ్ కి. ఎస్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి మనకి G plus one independent house అండి. సౌత్ ఫేసింగ్ లో ఉంటుంది. లోపల డోర్స్ అన్ని కూడా ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటాయండి. Total land area two sixty square yards. ప్రతి నెల ఫిఫ్టీ థౌసండ్ RENTS వచ్చే ప్రాపర్టీ అండి మీరు చూస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే పోర్షన్ ఒకటి ఉంటుంది, వన్ బిహెచ్కే పోర్షన్ రెండు ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్ లో త్రీ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి ఉంటుంది and two B H K portion one ఉంటుందండి. ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. కాబట్టి కేవలం ల్యాండెడ్ కే సేల్ చేస్తున్నారు. ప్రతి నెల ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ రెంటల్ వచ్చే ప్రాపర్టీ అండి మీరు చూస్తున్నారు. మంచి డీసెంట్ కాలనీలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. Exact landmark Champapet DMart back side ఉంటుంది. Just walkable distance, Raji Reddy Nagar colony అండి మీరు చూస్తున్నారు చంపాపేట. అండ్ ఇది వచ్చేసి మనకి total two sixty square yards లో ఉంటుందండి. ఇక్కడ ప్రజెంట్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి one lakh per square yard. Cost వచ్చేసి మనకి టూ క్రోర్ సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. కానీ ఇది ఫైనల్ ప్రైస్ కాదు, కూర్చుంటే తగ్గుతుంది కూడా. ప్రాపర్టీ అర్జెంట్ సేల్ అండి. ఎటువంటి డైరెక్ట్ మన కమిషన్ లేకుండా మీరు డైరెక్ట్ ఓనర్ని సంప్రదించవచ్చు. లేట్ చేయకండి, వెంటనే డిస్ప్లే ఉన్న ఓనర్ నెంబర్ కాల్ చేయండి. వాళ్ళు మీ- మిగతా డీటెయిల్స్ తెలియజేస్తారు. దగ్గరలోనే మీకు మెయిన్ రోడ్ చాలాకి చాలా వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. దగ్గరలో మీకు international schools, super markets, hospitals, pharmacies అన్ని కూడా మీకు చాలా దగ్గరలో డిస్టెన్స్ లో ఉంటాయి. ప్రతి నెల ఫిఫ్టీ నుంచి fifty five thousand rental income వచ్చే ప్రాపర్టీ అని మీరు చూస్తున్నారు. కేవలం ల్యాండ్ కి సేల్ చేస్తున్నారు. సో లేట్ చేయకండి, వెంటనే డిస్ప్లే నంబర్కి కాల్ చేయండి.